పాపం వెంటనే పండింది చిచి ఇది కూడా రాజకీయమా ఇక్కడ మనం చెప్పుకుంటే రెండు టాపిక్స్ ఉన్నాయి ఫస్ట్ పాపం వెంటనే పండింది అన్న టాపిక్ మనం ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ కనిపించే ఈ కీచగుడి గురించి మనకు తెలుసు గత మూడు రోజులుగా ఈ టాపిక్ ఏదైతే రన్ అవుతుందో అందరు కూడా గమనించారు ఈ ఈ కీచకుడు ఏదైతే ఒక మైనర్ బాలికను తీసుకుని వెళ్ళి ఏదైతే ఆ పొదల్లోకి తీసుకువెళ్ళి తను చేసిన అసభ్యకరమైన పనికి దేవుడు ఇతనికి ఖచ్చితమైన శిక్ష వేశాడు అన్నదా అనడానికి ఇక్కడ పాపం వెంటనే పండింది అని చెప్పి మనం టైటిల్ ఇచ్చాం ఎస్ ఇక్కడ రైట్ ఇతను చేసిన పనికి రాష్ట్రమంతా రాష్ట్రమే కాదు చూసిన అంతా కూడా ఇతనికి సరైన శిక్ష పడాలి అని చెప్పి కోరుకుంటుంటే ఒకవైపు వైఎస్ఆర్సిపి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చీచి ఇది కూడా రాజకీయం అన్నమాట ఎందుకు వచ్చిందంటే వైఎస్ఆర్సిపికి ఏదైనా శివరాజకీయం చేయడం చాలా ఇంట్రెస్ట్ కాబట్టి శివరాజకీయాల్లో దిట్ట కాబట్టి ఇక్కడ ఈ శవాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయం చేయాలనుకుంటుంది ఆ రాజకీయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేది వాళ్ళు దీనిని ప్రమోట్ చేస్తున్నారు ఏదో ప్రభుత్వం ఏదో పోలీసులు తప్పు చేసేసారు ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళ కొడుకు చెప్తుంటే దాన్ని వీళ్ళు వీళ్ళ స్వయాన మహిళా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే దానిని ప్రమోట్ చేయడం ఇక్కడ చాలా దురదృష్టకరం దయచేసి వాళ్ళకి అర్థమై చేస్తున్నారో అర్థం కాక చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ వాళ్ళు చేయడం హండ్రెడ్ పర్సెంట్ దానిని నేను ఖండిస్తాను అది తప్పుగా చెప్తాను ఒకవేళ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటాను అయితే ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు అంటే ఉమ్మడి రాష్ట్రం విడిపోయాక ఆంధ్రప్రదేశ్ సపరేట్ వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రం విభజనకు గురైన తర్వాత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలోకి వచ్చింది ఐదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ తిరిగి ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సిపి అది నెక్స్ట్ ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సిపి ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అయితే నేను ఇక్కడ మీకు ఒక ఒక ఇన్సిడెంట్ని గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని చెప్పాలనుకుంటున్నాను ఐదేళ్ల పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎక్కువ సంఘటనలు చెప్పను ఒకటే ఒక సంఘటన చెప్తాను రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు దాచేపల్లిలో గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో ఒక మైనర్ బాలికను ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే ఒక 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 వ్యక్తి అత్యాచారం చేస్తే అతన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి అని చెప్పి కొన్ని టీమ్స్ను పోలీసులను నియమిస్తే ఆ టీమ్స్ గాలింపు చర్యలు చేపట్టంగానే ఒకే ఒక్క రోజులో కేవలం ఒకటే రోజు ఒకే ఒక్క రోజులో ఆ వ్యక్తి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు ఎందుకు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు ఇక్కడ రాష్ట్రం సరైన దారిలో ఉండాలంటే రాష్ట్రం గాడిలో ఉండాలంటే నేరాలు చేసే వాళ్ళకి భయం ఉండాలి నేరం చేసే వాళ్లకు భయం ఉండాలంటే పాలకుడు సరిగ్గా ఉండాలి పాలకుడు సరిగ్గా ఉన్నప్పుడే నేరం చేసే వాళ్ళ గుండెల్లో భయం ఉంటుంది ఆనాడు అతను చేసిన తప్పుకు అతన్ని కఠినంగా శిక్షిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి తెలిసింది కాబట్టే ఒక్క రోజులో అతను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు రాష్ట్రం అంతటా ఎంతో ఆనాడు స్వా దాన్ని రాష్ట్రం అంతా సంతోషించింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సిపి అధికారంలోకి వచ్చిన కేవలం రెండు మూడు నెలల్లోనే అదే దాచేపల్లిలో ఒక మైనర్ బాలికపై ఒక మైనారిటీ చెందిన మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే అక్కడ ఒక వైఎస్ఆర్సిపికి చెందిన నేత కొడుకు అత్యాచారాన్ని చేస్తే పదిహేను రోజుల వరకు కేసు పెట్టలేదు పదిహేను రోజుల వరకు కేసు పెట్టకపోగా తిరిగి ఆ ఫ్యామిలీ వాళ్ళను బెదిరింపులకు గురి చేశారు రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే జరిగిన సంఘటన ఇది ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఫైట్ చేస్తే ఆ చేసిన ఫైట్కు వాళ్ళు తిరిగి కేసు బుక్ చేయడం జరిగింది కేసు బుక్ చేసిన తర్వాత వా వాళ్లకు ఏ జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏదైతే వా కొంత నగదును అది ఇవ్వడం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు పదిహేను రోజుల వరకు కేసు బుక్ చేయలేదు నమ్ముతారా అదేవిధంగా ఎరగొండపాలెంలో కరుణాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక బీసీ వికలాంగురాలిపై ఆనాడు అత్యాచారం చేస్తే తిరిగి ఆ బీసీ వికలాంగురాలిపై ఆ మైనర్ బాలికపై వికలాంగు వికలాంగురాలిపై కుటుంబ సభ్యులపై కేసు పెట్టారు వైఎస్ఆర్సిపి హయాంలో అదేవిధంగా నర్సారావుపేటలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక కోట అనూష అనే ఒక మహిళను అత్యాచ చంపేస్తే కనీసం కేస్ బుక్ చేయాల ఇది వైఎస్ఆర్సీపీ కాలంలో మహిళలపై జరిగిన అత్యాచారాలు వాటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు రెండు వేల ఇరవై రెండులో మా కేవలం ఎన్సిఆర్బీ రికార్డ్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే ఆరు వందలకు పైగా అత్యాచారాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఏదో దీన్ని రాజకీయం చేయాలనుకుంటున్నాడు ఇక్కడ వందకు వెయ్యి శాతం ఇతను చనిపోవాలని చెప్పి ఇతను బతికుంటే ఎంత చనిపోతే ఎంత అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను మాట్లాడే మాటలు కొంత కఠినంగా ఉన్నా కూడా ఇతను చేసిన పనికి రెండోసారి ఎవరికి కూడా ఇటు అటువంటి సాహసం చేయకూడదు ఎవరు కూడా అలాంటి పని చేయాలంటే భయపడాలి అన్న ఒక ఇది క్రియేట్ అయింది ప్రజల్లో చూడండి అతను అతనికి ఆనాడు పోలీస్ స్టేషన్ పోలీసులు పట్టుకున్న తర్వాత రాత్రి అతన్ని తీసుకెళ్తున్న సమయంలో అతను మరి దూకే దూకేసే ప్రయత్నం అది పారిపోయే ప్రయత్నమో చనిపోయే ప్రయత్నమో తెలియదు కానీ అతను చనిపోయాడు అన్న వార్త వినంగానే రాష్ట్ర ప్రజల్లో ఇంత ఆనందం వెల్లివిరిసింది ఎందుకంటే అటువంటి కీచకుడు అటువంటి అతను దుర్మార్గుడు చేసిన పని ఎవరు కూడా సహించేది కాదు దయచేసి ఇక్కడ రాజకీయం అన్నకో రాజకీయ కోణాన్ని వదిలిపెట్టి వైఎస్ఆర్సిపి వాళ్ళు ఇప్పటికన్నా దానిని మానవతా కోణంలో చూసి ఆ పాప ఏదైతే పసిపాప ఉందో కనీసం మెచ్యూరిటీ ఉండదండి వాళ్ళకు మెచ్యూరిటీ ఉండదు పద్దెనిమిది సంవత్సరాలు లేని పాప మెచ్యూరిటీ అయి ఉంటుంది అటువంటి వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి కోరుకోవాలి కానీ ఇటువంటి రాజకీయం చేయొద్దు దయచేసి మానేయండి అని చెప్పి కోరుకుంటూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ ఇస్ నిజాం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు